ఎవరి మెచ్చుకోలు కోసమో చేసే పని అంతకన్నా కాదు. పశుపక్షాదులు, ఎడారుల్లో సంచరించే జీవులు, ఉభయచరాలు ఎంతో ఓర్పు, సహనంతో కాలం వెల్లబుచ్చుతాయి. మునుముందు కాలం అనుకూలంగా ఉంటుందన్న ఆశతో ప్రతికూల పరిస్థితులను తట్టుకొని జీవిస్తాయి. అయితే ఈ జీవకోటిలో తెలివితేటలున్న మనిషి మాత్రం అనుకున్నదే తడవుగా ఫలితం వెంటనే కనబడాలని చూస్తాడు. ఒక పేదవాడు తన ఇంటి ముందు ఓ మొక్క నాటాడు. కొన్ని రోజులకు అది పెరిగి పెద్దదయ్యింది. అది పండ్లు ఇచ్చి ఆకలి తీర్చుతుందని ఆశపడ్డాడు. చాలా రోజులు ఎదురుచూశాడు. కాని అలా జరగలేదు. తగినంత ఆహారం అందక శరీరంతో పాటు మనసు బలహీనపడింది. ఫలితంగా అతడి నిరీక్షణ కాలాన్ని మరింత పొడిగించిన భావన కలగజేసింది. విసుగు తెప్పించింది. కోరిక నెరవేరలేదని అతడిలో కోపాగ్ని రగిలింది. విచక్షణా జ్ఞానం కోల్పోయాడు. పూత కాత రెండూ లేని చెట్టు ఎందుకని దాన్ని నరికివేశాడు.